పైకైతే పోలేరు కాబట్టి తప్పకుండా మీకు సేవ చేయాలనే నా తపన తప్పక నాకు ఇంకో విధమైన తపన లేదు. ఇంకోటి కూడా చెప్తానా, నేను వేసుకునే చెప్పులు 2 ఏళ్ల ముందు కొనుక్కున్నాడు, ఈ సర్కాయ 4 గంటలు ప్యాంటు. నేనెప్పుడు ఆడంబరానికి ఎప్పుడు నాకు ఇష్టం ఉండదు. నా వరకు నేను ఆ రోజు ఎలక్షన్ల ముందు నా ఆఫీస్ కాడ ఎలా ఉన్నానో ఈ రోజు కూడా అలాగే ఉన్నా. అదే ఆప్యాయత, అదే ప్రేమ, అదే గౌరవం. ఈ రోజు నుంచి రేపు 5 సంవత్సరాల తర్వాత నా పదవి అయిపోయే రోజు వరకు కూడా ఇలాగే ఉంటా. నాలో మార్పు వచ్చిందని ఎవరైనా మీరు రుజువు చేయగలిగితే నేను ఏ దానికైనా సిద్ధమని చెప్తాను. నేను ఎందుకంటే నా వ్యక్తిత్వం అది. చాలా మంది అడుగుతారు, నువ్వు కోపంగా మాట్లాడతావు, ఇది మాట్లాడతావు. నాకు పుట్టుకతో వచ్చిన బుద్ధి పోదు, ఎట్లా చేసినా మీరు ఏమన్నా పోదు. మీరు 1,00,000 మంది చెప్పండి, నేను చేయకూడదు అనుకుంటే నన్ను రూమ్ లో పిలిచి కొట్టినా కూడా నేను చేసేది చేస్తా అంతే. నాకు పుట్టుకతో వచ్చిన బుద్ధి ఏంది, ఏదైనా ముఖాన మాట్లాడతా, నిజాయితీగా పనిచేయాలనుకుంటా కాబట్టి నిజాయితీగానే ఉంటా. ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ కాలంలో ఎమ్మెల్యేలు అయిన వాళ్ళే ఎంతగా వ్యవహరిస్తారో తెలుసు. నాకేం ఈ రోజు మంత్రి అయిన తర్వాత ఎదుటోళ్ళు శాలువలు వేయాలా, బొకేలు తెచ్చిస్తే గౌరవం అనేది నాకేం లేదు. మీరు ఆ రోజు ఏ ప్రేమ చూపించినారో ఆ ప్రేమకు బానిస ఈ రోజు పనిచేస్తారు తప్పగా ఎవరికి ఏ యొక్క ప్రలోభాలకు నేను లొంగనని మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. ఇంకొకటి కూడా ఒకటే విషయం చెప్తున్నా, మన రాయచోటి విషయానికి వస్తే మీ అందరికీ తెలుసు, రాయచోటిలో టికెట్ తెచ్చుకోవాలంటేనే బయట ఊర్లలో ఏ ఊరు అని అడిగితే రాయచోటిలో వైసీపీ కదా నువ్వు టికెట్ తెచ్చుకుంటే ఏడ గెలుస్తావన్నారు. అందరూ వైసీపీ టికెట్ తెచ్చుకుంటే 50 కోట్లు చందా వస్తుందన్నారు. తెలుగుదేశం టికెట్ తెచ్చుకుంటే ఫోన్ తెచ్చే ఫోన్ ఎత్తే వాళ్ళు కూడా లేరు, డబ్బు ఇచ్చారు అడుగుతాడేమో అని, డబ్బు అడుగుతాడేమో ఈయన ఓడిపోయే వారికి టికెట్ డబ్బు ఎందుకు ఇవ్వాలన్నాడు. ఆ రోజు అలాంటి పరిస్థితులు చూశాను నేను. వైసీపీ అభ్యర్థులు ఊర్లోకి పోతుంటే పెద్ద పెద్ద భూస్వాములు ఆస్వాములు ఇళ్లలో కూర్చొని పెట్టి లెక్కలు ఇచ్చినారు. మనక్క వాళ్ళం పెద్ద పెద్ద అడ్డపంచ కట్టుకుని ఇళ్ళ లేకపోతే మొగాన్ని ఎన్నో చివాట్లు పెట్టి పంపించారు. అయినా కూడా ఏ రోజు బాధపడ్డా. రాయచోట్లో సుమారు 30 పైన కౌన్సిలర్లు ఉంటే ఒక కౌన్సిలర్ కూడా మన వెనకాలంటే లేడు. రాయచోటి చుట్టుపక్కల 6 మండలాల్లో సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఎక్కడా లేరు. ఆ 60 రోజులు ఈ పక్కనుండే హోటల్లో ఉంటే ఎదురు వచ్చారు నా దగ్గరికి, కౌన్సిలర్లను చేర్చుకుందామంటారు. వానికి 10 లక్షలు అంటారు. 30 మంది కౌన్సిలర్లకు 30 లక్షలు అంటే 3 కోట్లు అయిపోతుంది. ఈ సర్పంచ్కి లెక్క అంటారు. అవునా, రేపు రా. మొన్న రాని 60 రోజులు తిరిగేసిన జనాలు అయిపోయి కేవలం నా మీద నమ్మకంతో, నా మీద మా తండ్రి గారి మీద గౌరవంతో మా కుటుంబ సభ్యులు ఇంటికి వస్తే మీరే సొంతంగా అన్నం పెట్టి దండాలు పెట్టి మీరే దండలు వేసి హారతులు ఇచ్చి గెలిపించారు.
ఆ రుణం తీర్చుకోవాలంటే ఇక 5 సార్లు ఎమ్మెల్యే అయినా కూడా అది తీరదు. ఇంకోటి కూడా చెప్తున్నా, నేను 20 సంవత్సరాలు హైదరాబాద్ లో సంసారం ఉంటే చాలా మంది ఏ ఊరని అడుగుతారు. రాయచోటి అంటే నేను రాజకీయ నాయకుడు అని కూడా చెప్పను. ఊరికి చెప్తే ఏ ఊరు అంటే రాయచోటి అంటే ఓ మీ ఎమ్మెల్యే ఆయన అంటేనే అంటారు. అట్లాంటప్పుడు ఎందుకు లేప అని చెప్పి మా కొడుకు కూడా చెప్పిన, ఎవరన్నా అడిగితే మా నాయన భూములు ఉండే మామిడి తోటలు ఉండే అమ్ముకుని చదివిస్తానని చెప్పాము. దైవసాక్షిగా చెప్తున్నా, ఎప్పుడు ఏ ఊర్లో నేను రాజకీయ నాయకులని 15 సంవత్సరాలు చెప్పలే. మా అపార్ట్మెంట్ లో మా ఇంటి చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కూడా తెలియదు, ఎవరికో దగ్గర వాళ్ళకి తప్పక వేరే వాళ్ళకి తెలియదు. ఏమంటే రాయచోటి అంటే ఒక వైసీపీ కంచుకోట, ఇంకా ఆయన రోజు జగన్ అని సీట్లో కూర్చుంటాడు, ఆయనే పెద్ద మగోడి రాయచోట్లో మిగతా వాళ్ళు లేరనుకుంటాడు ఏమో అని చెప్పి మనం కానీ గుమ్ము నుండి అలాంటి దుస్థితిలో ఈరోజు గర్వంగా చెప్తానా, రాంప్రసాద్ రెడ్డి అనేవాడు 60 రోజుల్లో శ్రీకాకుళం టెక్కలి నుంచి అనంతపురం వరకు ఒక రోజు నిలబడుకున్న నాతో ఫోటోలు దిగేదానికి వందల మంది ముందుకు వస్తారు. ఈ రోజు వందలాది మంది ఫోన్ చేస్తారు. ఆ రోజు నా ఫోన్ ఆపుకునే వాళ్ళు ఒకసారి మాట్లాడాలన్నా ఓ 50 లక్షలు ఉంది పెట్టుకోండి, నీ దగ్గర కోటి రూపాయలు పెట్టుకునే దైవ సాక్షిగా వందల మంది వస్తారు. వాటిని నేను ఏ దానికి తల వంచలా. నాకు కష్టాల్లో ఎవడైతే నా వెనక మంది తిరిగినారో, నేను నష్టాల్లో ఉన్నాడు, నా కంట్లో నీళ్లు తిరిగినారో వాడే నాకు దేవుడు. నేను ఎప్పుడూ నాయకులను నమ్ముకోవాలా, ఎప్పుడూ నాయకులను నమ్ముకోవాలా.